హాయ్ అండి. కార్తీక మాసం మూడో సోమవారం మాకైతే కేదారేశ్వర స్వామి నోములు ఉన్నాయండి. ముఖ్యంగా దాంట్లో అరిసెలు, అరిసెలంటే మీకు తెలియదు కాదు, చాలా అంటే చాలా పని ఉంటుంది. అరిసెలతో పాటు ఇంకా చాలా ఐటమ్స్ వండాలి. పొద్దున లెగిసిన కాడి నుంచి సాయంత్రం వరకు మాకు ఇంకా వంటలు చేయడంతోనే అయిపోతుందన్నమాట. పొద్దున్న మొదలు పెడతాం, సాయంత్రం వరకు ఉపవాసంతోనే చెయ్యాలి అన్నీ. ఉపవాసంతో ఉంటాం మేము, నేను, మా హస్బెండ్, మా అత్తయ్య. అయితే అమ్మ వదిన కూడా ఊరి నుంచి అయితే వచ్చారు. వచ్చి మాకు చాలా హెల్ప్ చేశారు. ఎవ్రీ ఇయర్ వస్తారు నోమనేదరికి. నాన్నకి అన్నయ్యకి కుదరలేదు వర్క్ ఉండి, అందుకని అమ్మ వదిన మాత్రమే వచ్చారనమాట. అయితే వ్రతానికి మొత్తం టైంకి అంతా కంప్లీట్ అయిపోయినాయి. వ్రతం అయితే టైంకి మొదలు పెట్టేశాము. సాయంత్రము సంధ్యా సమయంకి 7:00కల్లా మేము పూజ అయితే మొదలు పెట్టేశామండి. 6:30 7:00కల్లా. అసలు టైంకి అయితే పూజ అయితే చాలా బాగా జరిగింది. పెళ్ళైన కాడి నుంచి మేము తప్పకుండా ఒక్క సంవత్సరం కూడా మానకుండా ఈ నోము అయితే చేసుకుంటున్నాము. బిల్వ పత్రాలతో, మారేడు దళాలతో నోము అయితే చాలా బాగా చేసుకున్నామండి. అత్తయ్య పక్క నుంచి పుస్తకం చదువుతున్నారు. అమ్మ వదిన ఒకవైపు నుంచి కావాల్సినవన్నీ మాకు అందిస్తున్నారు. పిల్లలు అయితే వెనకాల కూర్చున్నారు. మా వెనకాల కూర్చొని కథ విని పువ్వులు సర్దుతున్నారు. అసలు పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. కాకపోతే పూజ అయ్యి కథ అయిన వెంటనే మేము హారతి అయితే ఇవ్వము. కథ అంతా అయిపోయిన తర్వాత నైవేద్యం అయితే ముఖ్యంగా పెట్టాలండి. వండినవన్నీ నైవేద్యం పెట్టాలి. అసలు వంట మాకు చాలా ముఖ్యం. పొద్దునుంచి సాయంత్రం వరకు వంటతోనే సరిపోతుంది మాకు. నైవేద్యం అయితే ఏమేమి పెట్టామంటే, వ్రతం అయిపోయిన తర్వాత 3 అరిటాకులు వేయాలి. 3 అరిటాకులు అన్నీ 3 సార్లు వేస్తామండి. పరవాన్నం, చలివిడి వడపప్పు, పానకం, ఇంకా అరిసెలు, గారెలు, బూరెలు, పులిహార, అన్నం, పచ్చడి, పెరుగు, సాంబార్, ఫ్రై, కూర అన్నీ అన్ని ఆకుల్లో మూడాకుల్లో వడ్డిస్తాము. వడ్డించిన తర్వాత మేము కూడా కొబ్బరికాయలు కొడతాము. వచ్చిన వాళ్ళందరూ కొబ్బరికాయలు కొట్టిన తర్వాత దీపంకి ఇంకా హారతి ఇచ్చేసి ధూపం వేసి తోరాలు కట్టుకొని గుడికి వెళ్ళి వస్తామండి. వెళ్ళొచ్చాక మేము ఈ ఆకుల్లో ఉన్నవి మేము మాత్రమే తినాలి. అమ్మ వాళ్ళకు కూడా పెట్టకూడదు. నేను, మా హస్బెండ్, పిల్లలు, అత్తయ్య మాత్రమే తినాలన్నమాట మూడాకుల్లో వడ్డించినవి. వ్రతం అయితే చాలా బాగా జరిగిందండి. ఇలాగే ఎప్పుడూ చేసుకుంటాము ప్రతి సంవత్సరము. అది.